ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయా, RBI కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వేరేలాగైతే వెళ్ళిపోదామండి మనం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ పెరుగుతున్న కొద్దీ బ్యాంకు అకౌంట్ హోల్డర్లు కూడా పెరుగుతున్నారు. అయితే బ్యాంక్ అకౌంట్స్లో సేవింగ్ అండ్ కరెంట్ అకౌంట్స్ అయితే ఉంటాయి. సాధారణంగా స్టూడెంట్ నుండి ఉద్యోగి, వ్యాపారి వరకు ప్రతి ఒక్కరికి ఉండేది సేవింగ్ అకౌంట్. ఈ సేవింగ్ అకౌంట్ ఒకటి కంటే ఎక్కువ కనుక ఉంటే ఏమవుతుందంటే దీనిపైన బ్యాంకులు ఏమైనా ఫైన్ విధిస్తాయా, ఇలాంటి అనుమానాలపైన RBI క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఇండియాలో ప్రస్తుతం చాలామందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి. ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉంటే జరిమానా విధించే అవకాశం ఉందన్న ఒక వార్త సోషల్ మీడియాలో ప్రజలను ఆందోళన గురి చేస్తుంది. ప్రత్యేకించి ప్రైవేట్ బ్యాంకుల్లో పనిచేస్తున్న వారిని, ఎందుకంటే ప్రైవేటు కంపెనీలో చాలామందికి ఉద్యోగులకి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు ఎక్కడైనా ఉద్యోగాలుగా మారినప్పుడు కొత్త కంపెనీ ఇక పార్ట్నర్షిప్ బ్యాంకుతో మీ కోసం శాలరీ అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తుంది. దీంతో కొందరికి రెండు, నాలుగు లేదా ఐదు ఇలా చా వేరువేరుగా బ్యాంక్ అకౌంట్స్ అయితే మేనేజ్ చేయాల్సి అయితే వస్తుంది. RBI మాజీ గవర్నర్ని సూచిస్తూ ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నవారు భారీ జరిమానా ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇందుకు RBI కొత్త మార్గదర్శకాలు జారీ చేసిందని ఒక వార్త అయితే వెలువరించడం జరిగింది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో పిఐబి ఈ వార్తపై ఫేక్ ఫ్యాక్ట్ చెక్ నిర్వహించి కొట్టిపారేసింది. ఎఫ్బిఐ ప్రకారం కొన్ని కథనాలు రెండు బ్యాంక్ అకౌంట్ ఉంటే జరిమానా విధించబడుతుందని అపోహలను వ్యాప్తి చేస్తున్నాయి. అయితే RBI మాత్రం అలాంటి మార్గదర్శకాలు ఏవి జారీ చేయలేదు. ఈ వార్త పూర్తి తప్పు. ఇలాంటి పుకార్లు తప్పుదోవ పట్టించే వార్తలని అసలు నమ్మొద్దని చెప్పేసి పిఐబి ప్రజలకైతే.